Welcome to G K World. ఇక్కడ చూడొచ్చు మీరు, టెన్త్ ఎగ్జామ్ ఫీజుకి సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్ అయితే మనకు వేటి ఎస్ఎంఎస్లో రావడం జరిగింది. అంటే ఏమంటే, మార్చిలో టెన్త్ పబ్లిక్ పరీక్షలు చెల్లించాల్సినటువంటి పరీక్ష ఫీజు గడువు ఈ నెల ఇరవై ఐదు నుంచి డిసెంబర్ ఆరు వరకు, అంటే ఈ నెలకే ఉన్నిందనమాట. అది తిరిగి మళ్ళీ డిసెంబర్ ఆరు వరకు అయితే పొడిగించినట్లు డిఈఓ గారు అయితే మనకు చెప్పడం జరిగిందనమాట. ఉన్నత పాఠశాలలోని టెన్త్ పరీక్షలు రాసే రెగ్యులర్, వొకేషనల్ విద్యార్థులు ఫైన్ లేకుండా డిసెంబర్ ఆరవ తేదీలోపు చెల్లి చెల్లించాలన్నారు. అంటే యాభై రూపాయల ఫైన్తో వచ్చి డిసెంబర్ తొమ్మిది వరకు, టూ హండ్రెడ్ రూపీస్ ఫైన్తో వచ్చి పన్నెండో తేదీ వరకు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో అయితే పదహైదు తేదీ వరకు. అంటే ఫీజు మీరు పదహైదో తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. బట్ పెనాల్టీ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే చెల్లించాల్సి ఉంటుందంట. టు ఎవరు డిలే చేయకుండా మీరు ఫస్ట్ ఆరో తేదీ లోపల అయితే జీరో ఫీజుతో చెల్లించాలి.